Welcome to my channel రాధికా భక్తి మాలిక ఛానల్. అష్టావక్ర గీత నుండి మొదటి అధ్యాయంలో పదమూడవ శ్లోకం. కూటస్థం బోధమద్వైతం ఆత్మానం పరిభావయ అభాసో అహం భ్రమం ముక్త్వా భావం బాహ్యమదాంతరం. బాహ్య దీని మీనింగ్ బాహ్యాభ్య బాహ్యాభ్యంతరాలలో అలజడిని సృష్టించే భావాలని విడనాడి నేను అహంకారాన్ని అనే భ్రమను వీడి సచ్చిత్ ఆనందమైన ఆత్మనే నేను అనే ధ్యానంలో సంతోషంగా జీవించు. దీని మరికొంత మీనింగ్. ఆత్మ అంటే అర్థం ఏమిటో, దానికోసం ఎక్కడ అన్వేషించాలో సూచించే బాణం గుర్తుల వంటి మాటలను ఇంతవరకు వాడి వాడి సాధకులను ఆత్మాభిముఖులను చేశారు అష్టావక్ర మునీంద్రులు. ఆత్మ అంటే అర్థం ఏమిటో, దానికోసం ఎక్కడ అన్వేషించాలో సూచించే బాణం గుర్తుల వంటి మాటలను ఇంతవరకు వాడి సాధకులను ఆత్మాభిముఖులను చేశారు అష్టావక్ర మునీంద్రులు. ఆ మాటలను చూడడం కాక అవి చూపించే లక్ష్యార్థమైన ఆత్మను తనలో సర్వసాక్షిగా ఉండడాన్ని గుర్తించమని ఈ శ్లోకంలో గట్టిగా నొక్కి చెబుతున్నారు. నిశ్చలము శాంతము అయిన మనస్సుతో మనస్సు, బుద్ధి, అహంకారము నేనేనని భ్రమమును వీడి వాటికుండే పరిమితులను తనవిగా పడే తనవిగా పడే బాధను విడిచిపెట్టి వీటన్నింటినీ స చూసే సాక్షి వైపు దృష్టి మళ్లించి తన్ను తాను సచ్చిత్ రూపంగా ధ్యానించాలి, సదా తెలుసుకుంటూ ఉండాలి. ఈ గీత మొత్తంలో ఈ ఒక్క శ్లోకంలో మాత్రమే ధ్యానం చేయమని శిష్యుడిని ఆదేశిస్తున్నారు. ఇక ముందు ఈ భావాన్ని కూడా అధిగమించి ధ్యానం చేయడమే తన అసంపూర్ణత్వాన్ని అంగీకరించడంగా తెలుసుకొని ధ్యానాన్ని కూడా విననాడమని చెప్పబోతున్నారు. ఈ గీత మొత్తంలో ఒక శ్లోకంలో మాత్రమే ధ్యానం చేయమని శిష్యుడిని ఆదేశిస్తున్నారు. ఇక ముందు ఈ భావాన్ని కూడా అధిగమించి, అంటే ధ్యానం చేయాలనే భావాన్ని కూడా అధిగమించి ధ్యానం చేయడమే తన అసంపూర్ణత్వాన్ని అంగీకరించడం అంగీకరించడంగా తెలుసుకొని ధ్యానాన్ని కూడా విడనాడమని చెప్పబోతున్నారు మునీంద్రులు. ధ్యానం చేయాలి అనే భావం ఉండడమే ఆత్మని తెలుసుకోకుండా దూరంగా రెండవదిగా ఉన్నానని భ్రమపడడం అవుతుంది. పూర్ణమైనది ఆత్మ అంటూనే అవమానించడం అవుతుంది. పూర్ణమైనది ఆత్మ అంటూనే అవమానించడం అవుతుంది. ఆత్మ లక్షణాలను మనసులో యాంత్రికంగా జపించడం ధ్యానం కానే రాదు. ఇంతవరకు చెప్పబడిన వాక్యాలను బాగా మననం చేసి లక్ష్యార్థాన్ని బుద్ధితో చేరుకొని సందేహరహిత స్థితిలో నిశ్చలంగా బుద్ధి నిలిచిపోవాలి. ఇలా నిశ్చలంగా శాంతంగా నిలిచిన బుద్ధితో ఏ క్షణాన్నైనా సత్యాన్ని దర్శించబోతున్నానన్న ఎరుకతో ఏకాగ్రంగా ఉన్న మనసుతో సాధకుడు నిలవగలగడమే ధ్యానానికి పరమావధి. భావశూన్యమైనప్పటికీ బహుజాగ్రత్తగా సర్వ విషయాలను విస్మరించి విషయీ సాక్షి అయిన ఆత్మ మీద దృష్టి నిలపడాన్ని ఇక్కడ పరిభావయ అన్న పదం సూచిస్తుంది.
కూటస్థ అన్న పదం ఇందులో వాడబడింది. ఇది చాలా అర్థవంతమైనది, అనేకార్థాలు కలిగినది కూడా. కూట అంటే పర్వత శిఖరాగ్రం, చిత్రమైన మాయ, కమ్మరి ఇనుప సామానులను వంచడానికి సాగదీయబడడానికి కొట్టేటప్పుడు ఆధారంగా ఉండే దిమ్మె వంటిది. దానిని దాగిలి అనే అర్థాలున్నాయి. ఈ అర్థాలన్నీ కూడా ఇక్కడ వాడబడ్డాయి. ఆత్మే అన్నిటికంటే సర్వోన్నతమైనది, శిఖరాగ్రం వంటిది. కనిపించే మాయా ప్రపంచం అంతటికీ అధిష్టానం ఆత్మే. దీని మీద సర్వము కనబడి రూపుమార్చుకుంటున్నా ఇది మాత్రమే స్థిరంగా ఉండేది. సర్వ సృష్టికి ఆధారంగా అధిష్టానంగా ఉండే సత్యాన్ని, ఆత్మని వేదాంత భాషలో బ్రహ్మం అంటారు. ఇదే ఆత్మ మనోబుద్ధుల ద్వారా వ్యక్తమైన గుర్తింపబడడాన్ని అభాస అంటారు. ఇదే జీవుడుగా వ్యవహరింపబడుతుంది. సూపర్ అండి. ఇది మామూలుగా మనం ధ్యానం ధ్యానం అంటాం కదా, ధ్యానం చేసే స్థితి నుండి కూడా మనం బయటపడాలంట. అంటే మనం ధ్యానం చేస్తూ చేస్తూ మనం మెలకువలో ఉన్నప్పుడు కూడా ధ్యానంగా ఉండాలన్నమాట. నేను అర్థం చేసుకునేది ఇది. ఈ పేరు ఒకటి మళ్ళీ ఒకటి చదువుతాను. ఈ గీత మొత్తంలో ఈ ఒక్క శ్లోకంలో మాత్రమే ధ్యానం చేయమని శిష్యుడిని ఆదేశిస్తున్నారు. ఇక ముందు ఈ భావాన్ని కూడా అధిగమించి ధ్యానం చేయడమే తన అసంపూర్ణత్వాన్ని అంగీకరించడంగా తెలుసుకొని ధ్యానాన్ని కూడా విడమాడ విడనాడమని చెప్పబోతున్నాడు. అంటే నెక్స్ట్ శ్లోకాలలో ఏం చెప్తున్నారంటే ఇంకా పై స్థితి చెప్తున్నారు. ఇంతవరకు ఆత్మ ఏంది తెలుసుకోవాలి, నిన్ను నీవు గుర్తించాలి, కోరికలు విడనాడాలి, ధ్యానాన్ని చేసుకోవాలి అని ఉన్నాం కదా. ఇప్పుడు ముక్తి ఎలా కలగాలి, జ్ఞానం ఎలా కలుగుతుంది అన్నది మనం తెలుసుకున్నాం అన్ని శ్లోకాలలో. ఇప్పుడు ధ్యానాన్ని విడనాడాలంట. అంటే నీవు ధ్యానం చేస్తున్నప్పుడు ఏ భావం అయితే నీలో ఉందో అదే భావాన్ని కంటిన్యూగా ఉండాలన్నమాట. మనం బాహ్య ప్రపంచంలో ఉన్నప్పుడు కూడా. ఇది నేను అర్థం చేసుకున్నా, ఇంకా చదవలేదు వెనక శ్లోకాలన్నీ, ఈ పాయింట్ని బట్టి నేను అర్థం చేసుకున్నాను అనమాట. ధ్యానాన్ని కూడా విడనాడమని చెప్పబోతున్నారు మునీంద్రులు. ధ్యానం చేయాలనే భావం ఉండడమే ఆత్మని తెలుసుకోకుండా దూరంగా రెండవదిగా ఉన్నానని భ్రమపడడం అవుతుంది. ధ్యానం చేయాలనే భావం ఉండడమే ఆత్మని తెలుసుకోకుండా దూరంగా రెండవదిగా ఉన్నాననే భ్రమపడడం అవుతుంది. అంటే అంతటా నీవే ఉన్నావని అర్థం చేసుకోవడం. ఇది చాలా డీప్ అండి. అసలు పూర్ణమైనది ఆత్మ అంటూనే అవమానించడం అవుతుంది. ముందు ముందు శ్లోకాలు కూడా చాలా బాగుంటుంది. నేను చదువుతూ నాకు అర్థమైనది నేను వివరిస్తూ ఉన్నాను. ఇందులో తప్పు ఏమన్నా ఉంటే క్షమించండి. హరి ఓం తత్సత్.